నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఇది ఏంటి ఇలా చూపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు కదా, మీరు అనుకోకలొద్దండి. దీని పేరు కాటా అనమాట అండి. కాటా అంటే ఏ బ్రిడ్జ్ అనమాట అండి. ఇది ఏ బ్రిడ్జి మేము వర్క్ చేసే కాడ రైస్ మిల్లోని ఏముందంటే ఏ బ్రిడ్జి ఐదు సంవత్సరాల క్రితం ఆరు సంవత్సరాలకు ఒకసారి శుభ్రం చేస్తారనమాట అండి. శుభ్రం చేసి పెయింటింగ్లు గట్టా వేస్తారండి. మరి పెయింటింగ్లు వేయాలంటే మరి ఆ కాటాని హైట్ లేపాలి కదండి. గోతులోంచి గోతులోంచి ఆ హైట్ లేపి ఆ తర్వాత ఆ కాటాని శుభ్రం చేసామన్నమాట అండి. మేము దగ్గర దగ్గర ఒక పది మంది దాకా మూడు రోజులు సర్వీసింగ్ చేసామన్నమాట అండి. అది చూసారు కదా, నేను కడుగుతున్నాను, అక్కడ కడిగేది నేననమాట అండి. వేరే వాళ్ళు ఎవరో కాదు, వేరే వాళ్ళు అనుకుంటున్నారేం మీరు, నేనే నాకే ఆ పని అప్పచెప్పారు. ఎందుకంటే ఇది కొంత కింద సైడ్ ఎక్కువగా డస్ట్ ఎక్కువగా ఉందా, డస్ట్ వదలాలంటే ఎవరొకరు బాగా తెలుసున్న వాళ్ళు కడగాలని చెప్పి ఓనర్ గారు నాకు అప్పచెప్పారనమాట. దాని గురించి అప్పుడు నేను నాకు ఆటోలో దిగి శుభ్రంగా అదంతా సర్వీసింగ్ నేనే చేస్తున్నాను అనమాట అండి. ఆ గన్న చూసారు కదా, అది ఒక మిషన్, పెసల మిషన్ తెప్పించారనమాట అండి. అది చాలా ఫోర్స్గా కొడుతుంది అనమాట. ఆ ఫోర్స్ తోటి వాటర్ మనం ఒంటికి కొడితే చర్మం ఊడిపోద్ది అనమాట, అంత ఫోర్స్ అనమాట అండి. అలా కాబట్టి ఆ కాటాకున్న ఆ ప్రేములకున్న శానాలకున్న మొత్తం అక్కడ ఉన్న డస్ట్ కానీ మట్టి కానీ ఇంకేమైనా ఉన్నా వదిలి కుదిరిపోయినాయి అనమాట అండి. శుభ్రంగా చాలా శుభ్రంగా కడిగాం అనమాట అండి. అలా నేను ఒక్క రోజు అలా కడగడానికి మొత్తం నాకు రోజు పట్టింది అనమాట అండి. ఆడవాళ్ళు అనుకుంటారు, అబ్బాయి మా ఆయన గడ్డ డ్యూటీకి వెళ్తున్నారు ఏం పని చేస్తారు అనుకుంటారు. చూసారు కదా పని ఎంత కష్టంగా ఉందో. అంటే ఒకరోజు సుఖంగా ఉండొచ్చు, ఒకరోజు కష్టంగా ఉండొచ్చు, కానీ కష్టమైన వర్క్ ఉంటుందండి. అంటే పెద్ద ఏం పని ఏం చేయరు, కూర్చొని వచ్చే వెళ్ళి కూర్చొని వచ్చేస్తారు అనుకుంటారు. ఈ వీడియో ఇంతేనమాట. ఈ వీడియో మీ